నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. భీమిలి మెయిన్ రోడ్లో సుమారు మూడు కోట్లతో నిర్మించిన కొత్త మార్కెట్ కాంప్లెక్స్ను విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు మరియు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ప్రారంభించారు. కొన్ని దశాబ్దాలుగా ప్రజల కలగా ఉండిపోయిన ఈ వాణిజ్య సముదాయం ప్రారంభం కావడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాణిజ్య సముదాయం ప్రారంభం అనంతరం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ భీమిలిలో గల ఈ షాపింగ్ కాంప్లెక్స్ వల్ల వ్యాపారులకు, ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. భీమిలి నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టితో అభివృద్ధి చేయనున్నామని తెలిపారు. అలాగే భీమిలి తగరపువలస రోడ్ల విస్తరణ, భీమిలి తీరంలో రక్షణ గోడ నిర్మాణం త్వరలో చేపడుతున్నామని అన్నారు.
అలాగే రాబోయే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా పెద్ద ఎత్తున వినాయక నిమజ్జనాలు జరగనున్న నేపథ్యంలో North A C P Appalaraju, C I Tirumalarao, M R O Ramarao, zonal commissioner Ayyappa Naidu, ఇతర అధికారులు తీరం వద్ద ఏ మేరకు ఇక్కడ ఏర్పాట్లు చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానిని పరిశీలించారు.
గుడ్ ఈవినింగ్ అండి. మనకి ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి వినాయక ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి, మనందరికీ తెలుసు. అది అది ప్రతి సంవత్సరం భారీ ఎత్తున మన ప్రాంతంలో జరుపుకుంటుంటాం. ఈ సంవత్సరంలో కూడా ఈ వినాయక ఉత్సవాలకి సంబంధించి మన జిల్లా యంత్రాంగం, మన కలెక్టర్ గారు, మన కమిషనర్ ఆఫ్ పోలీస్, ఇతర ఉన్నతాధికారులు, జీవీఎంసీ అధి అధికారులు అందరితో కూడా నిన్న కోఆర్డినేషన్ మీటింగ్ ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి కమిషనర్ గారు ఆధ్వర్యంలో నిన్న కండక్ట్ చేయడం జరిగిందండి. వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఏంటంటే మనకి సింగిల్ విండో సిస్టమ్ అని చెప్పేసి జీవీఎంసీ మెయిన్ ఆఫీస్లో ఎవరికైనా మన కమిషనరేట్లో పర్మిషన్ కావాలి అని అంటే వాళ్ళు ఇక్కడ జోనల్ ఆఫీసర్, జోనల్ కమిషనర్ గారి దగ్గర ఇవ్వచ్చు, లేదంటే మెయిన్ జీవీఎంసీ ఆఫీసులో కూడా వాళ్ళ పర్మిషన్కి అప్లై చేయొచ్చండి. అక్కడి నుంచి వాళ్ళు ఎంక్వైరీ చేయించి ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి వాళ్ళకి పర్మిషన్ అనేది అన్నీ కరెక్ట్గా ఉంటే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి అనుపు చేయడం మొదటి రోజు నుంచి మూడో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు, పదకొండో రోజు ఇలాగా చాలా వందలాది విగ్రహాలని భారీ ఎత్తున మనకి అనుపడం జరుగుతుంటుంది. అందులో భాగంగానే మా నార్త్ సబ్ డివిజన్లో పిఎంపాలెం పోలీస్ స్టేషన్లో IT park junction దగ్గర, అలాగే భీమిలి పోలీస్ స్టేషన్ సంబంధించి మన భీమిలిలో కూడా అత్యధికమైన పెద్ద భారీ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ తీసుకురావడానికి ఏర్పాట్లు చేస్తుంటారు ఆర్గనైజర్స్ అందరూ. దానికి సంబంధించి నిన్న మా కమిషనర్ గారు, జిల్లా యంత్రాంగం సీనియర్ అధికారులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఈరోజు నేను మన భీమిలి పోలీస్ సిబ్బంది అధికారులు అందరూ కలిసి మన జోనల్ కమిషనర్ భీమిలి, అలాగే తహసీల్దార్ గారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కూడా ఇప్పుడు భీమిలి రేవు దగ్గరికి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి కింద సంవత్సరం చిన్న చిన్న లోపాలు ఏం జరిగాయో అటువంటివి ఈ సంవత్సరం జరగకుండా ఉండడం కోసం ఏ విధంగా మనం లైటింగ్ అరేంజ్మెంట్స్ ఏం చేయాలి, క్రెయిన్స్ ఎన్ని పెట్టాలి, బారికేటింగ్ ఎలా చేయాలి, హెల్త్ డిపార్ట్మెంట్ని ఏ విధంగా సర్వీస్ ఉపయోగించుకోవాలి, అలాగే ఫ్లెక్సీలు ఏ విధంగా పెట్టాలి, వచ్చే భక్తులకి అనుపు చేయడానికి వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఈ అనుపు కార్యక్రమం జే సక్సెస్ఫుల్గా జరపడం కోసం ఏ విధమైన ఏర్పాట్లు తీసుకోవాలి, చర్యలు ఏం తీసుకోవాలని దాని మీద మేమందరం కూడా టీం అందరం కూడా కోఆర్డినేషన్ కమిటీ అంతా కూడా విజిట్ చేయడం జరిగింది. సౌండ్స్ అనేది కూడా ఎవరికి కూడా ఈ ఊరేగింపులో కానీ, అనుపు దగ్గర కానీ, లేకపోతే విగ్రహం వాళ్ళ దగ్గర ఉత్సవం చేస్తున్న దగ్గర కానీ డీజే సౌండ్ని కూడా ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా తక్కువ డిస్పోజ్ పెట్టుకుంటామని కూడా అడిగినా అటువంటిది ఆల్రెడీ బ్యాన్లో ఉంది కాబట్టి ఎవరికి ఇవ్వడం జరగట్లేదు.
సార్, అది స్టేజ్ ప్రోగ్రామ్ సార్.
స్టేజ్ ప్రోగ్రాంలు అంటే అక్కడ భక్తి భావాలతో జరుపుకునే ప్రోగ్రామ్స్ కన్నీ కూడా పర్మిషన్ పెట్టుకుంటే పర్మిషన్ ఇస్తుంటామండి.
అది మండపాల విషయాలు వచ్చినప్పటికీ రోడ్డుకి ఆటంకంగా కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మండపాలు పెట్టుకోవాలండి.
మండపాల విషయానికి వచ్చేసరికి.
అది కూడా మట్టి విగ్రహాలతోటి ఎటువంటి కెమికల్స్ ఇవన్నీ లేకుండా విగ్రహాలు తయారు చేసుకోమని అందరికీ చెప్పడం జరిగిందండి ఇంతకుముందు నుంచి కూడా. ఆ విధంగా సహకరించాలి. పొల్యూషన్ అవ్వకుండా ఉండాలంటే ప్రజలందరూ కూడా గ్రహించి అడ్మినిస్ట్రేషన్ సహకరించాలని కోరుతున్నామండి. అలాగే ఎలక్ట్రికల్ వచ్చేటప్పుడు ఎవరికి ప్రమాదకరమైన పరిస్థితులు లేకుండా వైర్లు తీసేటప్పుడు, కరెంట్ తీసుకునేటప్పుడు ఇవన్నీ కూడా ఉత్సవాన్ని ఉత్సవాల్లాగా భక్తిభావంతో జరుపుకోవాలి. కానీ దాన్ని ఒక విధమైన మంచి వాతావరణంలో జరిపేటట్టు చేయాలి. చేస్తే మా డిపార్ట్మెంట్ నుంచి అన్నీ కూడా సహకార సహాయ సహకారాలు వాళ్ళకి ఎప్పుడు మేము కూడా మంచిగా జరగడానికి మేము సపోర్ట్ చేస్తాం. రాబోయే వినాయక ఊరేగింపులకు కానీ అనుపులకు కానీ ఎటువంటి ఇబ్బందులు ప్రజలకి, ఈ ఆర్గనైజర్స్కి, ఈ కమిటీ సభ్యులకి లేకుండా ఉండడం కోసం అన్ని చర్యలు మేము చేపట్టడం కోసం ఈరోజు విజిట్ చేయడం జరిగిందండి. ప్రశాంతంగా ఈ ఉత్సవాలు జరపడానికి, ప్రశాంతమైన వాతావరణం జరగడానికి ప్రజలందరూ కూడా మీ పత్రికల విలేకరులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా సహకరించాలి. ప్రజలందరికీ కూడా ఈ విషయాలన్నీ చెప్పాలని మీ అందరి తరపున ప్రజలందరికీ కోరుకుంటున్నాను.